రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండండి ఉండండి అట్లా మాట్లాడే ఏం చెప్పిండంటే అంబర్పేటోళ్ళు కనబడతా కనబడతలేదని చెప్పిండు కొంచెం పెట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేటోళ్ళు చేయలేపూరి అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఓకే ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలి రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు పిలిచిన రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కుర్చీల విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండండి అట్లా మాట్లాడి ఏం చెప్పిండంటే అంబర్పేట్రోల్ కనబడతా లేదని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూరి చేయలేపు అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ కూర్చోడు జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ సవణ్ గారు మాట్లాడాలనుకో